కేశవం ప్రతి గచ్ఛతి. సర్వదేవ నమస్కారః కేశవం ప్రతి గచ్ఛతి. ఆకాశాత్ పతితం తోయం యదా గచ్చతి సాగరం. సర్వదేవ నమస్కారః కేశవం ప్రతి గచ్ఛతి. కేశవుడిని ఆరాధిస్తే సర్వము మీ వశమవుతాయేమో. సర్వజీవుల కర్మసారం పూర్వజన్మల జన్మల మహాభారం. సర్వజీవుల కర్మసారం పూర్వజన్మల మహాభారం. అది ఏ మనగత సంచితం అవశ్యం అనుభోక్తవ్యం. ఎవ్వరూ కర్మను తప్పించుకోలేరమ్మా. కాబట్టి అది మన సంచితం, మనం తెచ్చుకుంటున్నటువంటిది. ఆ కర్మను ఎవ్వరూ తప్పించుకోలేరు. మరి ఆ తర్వాత కర్మ ఫలమిద క్షాళనాంతర జీవనం బహు సుందరం. మీ కర్మఫలం క్షాళమైన తరువాత ఆ జీవనం బహుసుందరంగా ఉంటుంది. సదాచార సత్సంగమే సత్వరం మనసుకృతం. సదాచారం ఉండాలి, శుభ్రత, పరిశుభ్రత, సత్సంగము. కర్మ ఫలమిద క్షాళనాంతర జీవనం బహు సుందరం. సదాచార సత్సంగమే సత్వరం మనసుకృతం. కేశవం ప్రతి గచ్ఛతి. సర్వదేవ నమస్కారః కేశవం ప్రతి గచ్ఛతి. కేశవం ప్రతి గచ్ఛతి. కేశవం ప్రతి గచ్ఛతి. సర్వజీవుల సాధుజనుల సంరక్షణ క్షణ క్షణం. సర్వజీవుల సాధుజనుల సంరక్షణ క్షణ క్షణం. ఈ క్షణం ఆ క్షణం వీక్షణం పరిరక్షణం తక్షణం శిక్షణం అదే మనకు రక్షణం. కేశవం ప్రతి గచ్ఛతి. అమ్మ, సర్వజీవుల్ని సాధుజనుల్ని రక్షించే వీరత్వం మీలో ఉండాలి. అందుకనే శివాజీ మహారాజుని మనమంతా ఎందుకు కొలుస్తామంటే ధర్మాన్ని రక్షించడానికి ఆయన తన ప్రాణాలు త్యాగానికైనా నాలాంటి బలహీనుల్ని రక్షించడానికి మా పల్లిపాటి రాజా లాంటి వీరులు ఉండాలి నా పక్కన. సాధుజనులను రక్షించడం మన కర్తవ్యం, సర్వజీవుల్ని రక్షించడం మన కర్తవ్యం. అటువంటి ఆ క్షణం ఈ క్షణం అని లేదు, ప్రతి క్షణం కూడా మనం ఆ ఉద్యమంలోనే ఉండాలి. అభక్ష్య భక్షణం వర్జితం మనకే క్షణం. అభక్ష్య భక్షణం, తినకూడనివి తినకూడదమ్మా. అవి తింటే మన జీవితాలు అల్లకల్లోలంగా మారిపోతాయి. అభక్ష్య భక్షణం వర్జితం మనకే క్షణం.
నాన్ వెజ్ నేను తిన్ను.
సాత్వికం బహుభోగిరం భక్షణం మనకే క్షణం. సాత్వికమైన ఆహారం మాత్రమే తీసుకోవాలి, బంగారాలు అని స్వామి మరి ఎందుకు నాతో ఈ పూట మీకు చెప్పిస్తూ ఉన్నారు. క్షణికమైనది జీవితం సత్వరం శరణాగతం. మిత్రులారా, క్షణికమైనది జీవితం సత్వరం శరణాగతం సృష్టి మూలం దివ్యతేజం సృష్టి మూలం దివ్యతేజం రక్షణం మనకనుక్షణం. సృష్టి మూలమైనటువంటి ఆ దివ్యతేజం సదా మనల్ని రక్షిస్తూనే ఉంటుంది. మరి క్షణికమైన ఈ జీవితాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మృత్యువు మన చెంతకి వచ్చినప్పుడు భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి పితృంకరణే. మనం చదివిన వ్యాకరణాలు వేదాలు ఏవి కూడా మృత్యువు మనకు సన్నిధానంకి వచ్చినప్పుడు అవేవి మనకు ఉపయోగపడవు. కేవలం గోవింద నామ స్మరణ మాత్రమే మనల్ని ఉద్ధరిస్తుంది అనే విషయాన్ని వాటికంటే కూడా ముందు తక్షణం క్షణికమైనది జీవితం, తక్షణం శరణాగతం. ముందు అన్కండిషనల్గా అన్కండిషనల్గా గురువు ముందు మనం గనక సరెండర్ అయితే నేను చేసిన పని అదేనమ్మా.